స్త్రీ శక్తి పథకం ఉచి పరిధిలోకి రాని డీలక్స్ ఏసీ బస్సులు తమ కార్యకర్తలను పెయిడ్ ఆర్టిస్ట్ ఎక్కించి చంద్రబాబు మమ్మల్ని మోసం చేస్తున్నాడని తిట్టేస్తున్నాం. సింపుల్ అన్న, అసలు జీవో ఇచ్చింది ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు చెప్పారు, ఆర్టీసీ బస్సుల మీద రాశారు, ఏ ఫ్రీ ఏంటి అని చెప్పి చెప్పారు. ఏసీ బస్సు బుద్ధున్నోడు ఎవడైనా వైజాగ్ నుంచి విజయవాడ రావాలంటే పదకొండు వందల ఇరవై ఒక్క రూపాయి ఆర్టీసీ అమరావతి బస్సు టికెట్, ఎందుకంటే నేను రెగ్యులర్గా పోతూ ఉంటాను, పదకొండు వందల ఇరవై ఒక్క రూపాయి. అది ఎవడైనా ఇస్తాడా? వెలుగు నీకేంటి ఈ పల్లె వెలుగు బస్సులు ఎవరైతే మిలియన్లుగా ఇప్పుడు ఎవడెత్తాడు ఏసీ బస్సు? డబ్బున్నోళ్ళు లేకపోతే ఎవరో ఒకళ్ళు ఎక్కుతారు. ఈ పల్లె వెలుగు బస్సు ఎక్కువ ఎవరు ఎక్కుతారు? Below middle class, middle class, ఊరుల్లో నుంచి విజయవాడ టౌన్లోకి వచ్చేవాళ్ళు వాళ్ళు ఎక్కుతారు. వాళ్ళకి ఇప్పుడు ఎందుకు పెట్టింది ఫ్రీ బస్ అనేది? ఇప్పుడు ఇప్పటికీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు విజయవాడ చూసుకుందాం, వైఎస్ఆర్ కాలనీ ఉందిగా, మీ నాన్నగారి పేరు పెట్టుకున్న కాలనీలోనే పాపం అక్కడి నుంచి విజయవాడలో చుట్టుపక్కల ఉన్న ప్లేసులకి ఉద్యోగం చేసుకోవడానికి మగ ఆడవాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళకి నెలకి ఓ పదిహేను వందలో రెండు వేలో ఎంతో ఖర్చు అవుద్ది. ఆ రెండు వేలు మిగిలితే వాళ్ళకి ఏదో ఒకటి ఉపయోగపడుద్ది అనే ఉద్దేశంతో, స్త్రీలకు ఉపయోగపడుద్ది, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పౌష్టికాహారము దేనికో దానికి ఉపయోగపడుద్ది ఉద్దేశంతో స్త్రీ శక్తి అని పెట్టారు. దాన్ని కూడా ఫేక్ చేశారు. అమరావతి బస్సు ఎక్కి ఫ్రీ టికెట్ కావాలా, ఇందిరా బస్సు ఎక్కి ఫ్రీ టికెట్ కావాలా, ఎక్స్ ఇది అల్ట్రా సూపర్ లగ్జరీ బస్సు ఎక్కి ఫ్రీ టికెట్లు కావాలా? ఇప్పటికీ రాష్ట్రం మొత్తం మీద ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా వెళ్ళినా ఫ్రీ బస్సులే. దేనికి? పల్లె వెలుగుకి, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్లు, నా మెట్రోలు ఇవన్నీ చెప్పారు. అవి కాకుండా ఏంటి తిరుపతిలో మొన్న ఒక ఆమె చెప్పింది, అయ్యా నేను పక్క ఊరు నుంచి వస్తాను అయ్యా, నాకు రాను పోను కలిపి నూట పది రూపాయలు అవుద్ది, పూల వ్యాపారం చేసుకుంటున్నాను నేను, ఈ బస్సు ఫ్రీ బస్సు పెట్టడం మూలంగా నాకు లాభం జరిగి మంచి జరిగిందని ఆమె చెప్పాడు. సప్తగిరి బస్సు లేదే లేదురా బాబు అని చెప్పి క్లియర్గా చెప్తే, నేను కొండ మీదకి వెళ్ళాలి, నాకు బస్సుకి టికెట్ ఇయ్యి అని చెప్పి ఎక్కితే, అరే మీరు ముందుగా ప్రిపేర్ అయ్యి రండి, ఫేక్ ప్రచారాలకైనా కరెక్ట్గా చేసామండి, అది కూడా మీకు రాదనుకోండి. సో ఆ లేని బస్సులకి ఎక్కి కావాలి కావాలి మీరు ఇట్లాంటివి చేస్తారనే ఏడు వేల చిల్లర బస్సులు ఏదైతే ఫ్రీ బస్సుల కింద పెట్టారో మహిళలకి, వాటిలన్నింటిలోని సీసీ కెమెరాలు పెట్టారు. మీరు ఇట్లాంటి ఫేక్ ప్రచారాలు చేశారనుకో, బస్సు ఎక్కాం మాకు టికెట్ ఇవ్వలేదు లేకపోతే ఇది అన్నారంటే ఆ సీసీ కెమెరాలో చూస్తారు, వాయి తీస్తారు, లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తారు. అట్లాంటి ఫేక్ ప్రచారాలు చేయమాక. దేవాలయాలపై తిరుపతిలో గోశాలలో ఆవులు చనిపోయాయి, నేను తిరుపతి క్యూ లైన్లో భక్తులు ఆకలితో అల్లాడుతున్నారని, శ్రీశైలం లడ్డూల ప్రసాదం కీటకం వచ్చిందని ప్రచారం. ముందు తిరుపతి క్యూ లైన్లో భక్తులు ఆకలితో అల్లాడిస్తున్నారు. దీని గురించి మాట్లాడాలంటే అది గోదావరి జిల్లాలో ఏదో ఊరు, అతను వైసీపీ మంచి పొజిషన్ అంటే మంచి పొజిషన్ అంటే పెద్ద పొజిషన్ ఏం కాదులే, ఆ మండల లెవెల్లో ఒక పొజిషన్ ఉన్న ఆయన ఆవేశం ఆయన మా ఆడి చేత ఫేక్ ప్రచారం చేయించారు. అతను పట్టుకుని ఎవరు ఏంటని చూస్తే వైసీపీ ఒక మండల స్థాయి లీడర్ అని తెలిసింది. అతను ఏంద్రా అంటే నేను ఏదో అతను కవర్ చేసుకోవడానికి ఏదో చెప్పాడు.
అది ఫేక్ ప్రచారం కదా. అసలు లడ్డూల్లో ఎక్కడైనా ప్రసాదాల్లో ఏం చెప్పానన్నా, శ్రీశైలంలో లడ్డూ ప్రసాదంలో కీటకం వచ్చింది. పెట్టుకోక పెట్టుకోక శివుడితోనే పెట్టుకుంటున్నావు, వెంకటేశ్వర స్వామితోటి శివుడితోటి. శివుడు మూడో కన్ను తెరిస్తే భస్మం, వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఏమవుద్దో మీ ఇంట్లోనే చూసావు. మతాల మధ్య చిచ్చు. ఒక యాక్సిడెంట్లో చనిపోయిన పాస్టర్ ప్రవీణ్ మృతిని హత్యగా చిత్రీకరించి దానికి ముస్లిం సమాజాన్ని ముడిపెట్టి ప్రచారం. అసలు ఈ హత్య గురించి ఎంక్వైరీ చేయడానికి ఏపీ నుంచి పోలీసు వాళ్ళు రాజమండ్రి నుంచి హైదరాబాద్ దాకా సీసీ కెమెరాలు అంటూ ఎత్తుక్కుంటూ వచ్చారు. సీసీ కెమెరాల మీద ఉపయోగం లాభం ఏంటనేది ప్రజలకు తెలిసింది. నీ ఫేక్ ప్రచారం మూలంగా అతనికి వచ్చే ఇన్సూరెన్స్ డబ్బులు కూడా ఆగిపోయినాయి పాపం. అతను నువ్వు ఫేక్ ప్రచారం చేసావు, అతను తాగున్నావు తెలిసింది, తాగుంటే ఎవరికైనా ఇన్సూరెన్స్ ఉన్నా డబ్బులు రాను అన్న. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే తాగే ఇన్సిడెంట్ చేస్తే యాక్సిడెంట్ అయితే చనిపోతే డబ్బులు రావు. నీ మూలంగా, నీ ఫేక్ ప్రచారాల మూలంగా పాస్టర్ ప్రవీణ్ గారికి వచ్చి ఇన్సూరెన్స్ డబ్బులు కూడా లేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ బజార్కి ఇచ్చావు. దానికి తోడు అతను మాజీ ఎంపీ అంట, ఎవడో ఏదో మాజీ ఎంపీ, నా దగ్గర డబ్బులు లేవు, కోర్టులో కేసు వాదించడానికి డబ్బులు కావాలని చెప్పి పెద్ద బ్యానర్ వేసి అకౌంట్ నెంబర్ వేసి గూగుల్ పే నెంబర్లు అన్నీ పెట్టాడు. కట్ చేస్తే సాయి కుమార్ గారు చెప్తారు కదా అదేదో టీవీ షోలో, కట్ చేస్తే వారం రోజులు కారు కొన్నాడు. అంటే నీ దగ్గర వాదించడానికి కోర్టు కట్టడానికి డబ్బులు ఉండవు, కానీ కారు కొనడానికి మాత్రం డబ్బులు వస్తాయి ఆ ఎంపీకి, మాజీ ఎంపీకి. అందుకనే మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టింది. చిచ్చు ఆ ప్రకాశం బ్యారేజ్ డెబ్బై గేట్లు ఒకటి మరాయించిన మిగతా అరవై తొమ్మిది గేట్లతో వరద నీరు స్వచ్ఛంగా స్వేచ్ఛగా దిగుకు పడుతుంటే పనిచేయని గేటు విజయవాడ మునిగి. ఇందాక చెప్పాను కానీ నా మీకు ఫస్ట్ పాయింట్ అది ప్రకాశం బ్యారేజ్ మీద మొదలెట్టాడు. ఎందుకంటే కృష్ణా జిల్లాలో పదహారు పదహారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గెలిచింది, దీని మీద ప్రచారం చేయాలి. సో దానికి ప్రకాశం బ్యారేజ్కి ఏదో అయిపోతుంది, ఒక గేటు ఒక గేటు ఆగిపోతే నీళ్ళు లేకపోతే అన్నిటికీ ఏదో అయిపోతుంది అని చెప్పి చెప్పాడు. సరే కానీ మరి అన్నమయ్య ప్రాజెక్ట్ డ్యామ్ ఎట్లా కొట్టుకుపోయింది నాన్న చెప్పు? ఇది నేను చెప్పింది కాదు. అప్పుడు జలవనరుల శాఖ కేంద్ర మంత్రి పార్లమెంటు అసెంబ్లీలో చెప్పామంటే మళ్ళీ మా మీద పడి ఏడిస్తారనుకోండి. పార్లమెంట్లో గజేంద్ర షెకావత్, ఆయన పేరేదో నాకు పెద్దగా గుర్తులేదు కానండి, జలవనరుల శాఖ మంత్రి అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయింది ప్రభుత్వం నిర్లక్ష్యం మూలంగానే అని చెప్పి చెప్పాడు. పులిచింతల ప్రాజెక్టులో రెండు గేట్లు కొట్టిపోయినాయి మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే, మీ టైంలోనే. అప్పుడు నిజంగా జరిగింది, దానికి తీసుకొచ్చి దీనికి అంటగట్టావు. ఆ పోనీ గేట్లను కట్టావా అంటే గేట్లు కట్టకుండా పులిచింతల్లో ఉన్న నీళ్ళన్నీ ఖాళీ చేసి పారదొబ్బావు. ఒరి అమ్మ నీళ్లు దొరకట్లేదురా స్వామి, పొలాలకి పంటకి అన్నిటికీ ఉపయోగపడుద్ది అని చెప్పి డ్యాములు కట్టుకునే దేనికి నీళ్లు స్టోర్ చేసుకోవడానికి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవడానికి, కరెంట్ జనరేటర్ చేసుకోవడానికి, దానికి వాడుకోవడానికి ఈ డ్యాములు కట్టుకునేది, నీళ్ళు ఆపుకోవడానికి, వీటికన్నిటికీ. లేకపోతే ఊరికే కడతారేంటి కాటన్ ధర? ఇప్పుడు ఆయన ఎప్పుడో బ్రిటిషరు, ఆయన బ్యారేజ్ ఎందుకు కట్టిపోయినా సరే ఆయనకి జయంతికి వర్ధంతికి ఎందుకు ఆయన విగ్రహం పెట్టి అన్నీ ఎందుకు చేస్తారు? ఆయన పోతూ పోతూ ఒక డ్యాము ఒక బ్యా ఇది కట్టాడనే ఉద్దేశంతో. అలాంటి దాన్ని నువ్వు నాశనం చేసావు. ఒక అన్నమయ్య ప్రాజెక్టు పోయింది, గేట్లు నువ్వు పాడు చేసి ఇవన్నీ చేస్తే మళ్ళీ తీసుకొచ్చి దీనికి ఫేక్ ప్రచారం. ఎన్నికల్లో ఇది the best. ఎన్నికల్లో ఒంటిమిట్ట పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలకు రిగ్గింగ్ జరిగింది, దేశంలో ఎక్కడా జరిగిన వీడియోలు పెట్టి ఊరి అమ్మ గోళ. అది అసలు అయితే హైలైట్ అబ్బా. బీహార్లో ఆయన ఎవరో ఎల్లో కలర్ షర్ట్ వేసుకుని పాపం ఎల్లో షర్ట్ వేసుకున్నాడు పాపం, ఆడు బీహార్ వాడిని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో తిప్పాడు, కారులో నుంచి డబ్బులు ఇస్తున్నాడు. అది తప్పే, ఆయన ఎందుకు ఇచ్చాడో మనకు తెలియదు, ఏ టాపిక్లో ఇచ్చాడో మనకు తెలియదు. కానీ పులివెందుల్లో ఎల్లో షర్ట్ వేసుకొచ్చి ఇచ్చాడు. నాకు ఒకటి గుర్తుకొచ్చింది, హల్దీ ఫంక్షన్ అని ఎవరింట్లో అయినా చేసుకుంటారు హల్దీ ఫంక్షన్. హల్దీ ఫంక్షన్ అప్పుడు dress code yellow colour shirt compulsory అంటారు. పులివెందుల్లో వైసీపీలకు డ్రెస్ కోడ్ ఇచ్చారు ఎల్లో కలర్ షర్ట్. అసలు ఏ వీడియో చూసినా ఎల్లో కలర్ షర్ట్తోనే వైసీపీ ట్విట్టర్ హ్యాండిల్లో, ఫేస్బుక్ హ్యాండిల్లో ఎల్లో కలర్ షర్ట్లు ఉన్న వీడియోలో ఉన్నాయి. ఆ కార్ వేసారు, ఆడు బీహారోడు. ఇంకోటి లోపలికి వెళ్ళి ఓట్లు గుద్దుకున్నారు, అది అదేంటి వెస్ట్ బెంగాల్లోది. అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేసి, అరే నువ్వు వేసినా సరే గ్రాక్ అని జిఆర్ఓకే అని చెప్పి ట్విట్టర్లో ఒకటి ఉండిద్ది, ఒక యాప్, ఒక ఆల్ద అల్గారిథం, దాని మీద ఇది ఈ లింక్ వేసి ఇది ఎక్కడిది ఏంటిది ఎప్పుడుదా కొత్తదా పాతదా ఏ దేశంలోది ఏ రాష్ట్రంలోది అని అంటే వాళ్ళు చెప్పేస్తారు అది ఇండియాలో ఒక దే ఒక రాష్ట్రంలోది అని చెప్పి వాళ్ళు చెప్పేస్తారు. నువ్వు దొరికిపోయి అది ఫేక్ ప్రచారం కదా. అన్నదాత సుఖీభవ, రైతుల అకౌంట్స్లో డబ్బులు పడలేదని ప్రచారం. ఒరే నాయన, రైతుల అకౌంట్స్లో డబ్బులు పడినాయి అని చెప్పి రైతులందరూ చెప్తున్నారు, పడలేదని చెప్పి నువ్వు చెప్తున్నావు. ఏడ్రా తెచ్చేది ఇంత అన్నదాత సుఖీభవకు కూడా ఫేక్ ప్రచారమేనా? ఊరి నమ్మగోళ ప్రతిదీ ఫేకే. ఇంకా ఇది నాకు ఇష్టమైన టాపిక్, బాబాయ్ గొడ్డల పోటు. దీంట్లో సబ్ టాపిక్స్ తొమ్మిది ఉంటాయి. ఫస్ట్ ఆయన చంపేశారు, దానికి కుట్లేశారు. కుట్లేసిన తర్వాత ఫస్ట్ హెడ్డింగ్ ఏంటంటే నారాసుర రక్త చరిత్ర. కట్ చేస్తే దాంట్లో ఎవరెవరు ఉన్నారంటే ఆదినారాయణ రెడ్డి జమ్మలమడుగు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే, బీటెక్ రవి మాజీ ఎమ్మెల్సీ, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అన్నారు. అది అయిన తర్వాత సునీత గారు వచ్చి నాకు అనుమానంగా ఉంది పోస్ట్ మార్టం రిపోర్ట్ అనగానే దాన్ని దస్తగిరి చంపాడంటావు. దాని తర్వాత బేగం ఆమెకు అసలు ఆయన క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తావు రా. అసలు పులివెందుల ప్రజలు వివేకానంద రెడ్డి గారు అంటే రాజశేఖర రెడ్డి ఎంపీగా ఉంటే వివేకానంద రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు, వివేకానంద రెడ్డి ఎంపీగా ఉంటే రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. పులివెందుల కడప జిల్లాని వీళ్ళిద్దరూ శాసించారు. అది వాస్తవం, దాన్ని ఒప్పుకోవాలి. అలాంటి ఆయన్ని క్యారెక్టరైజేషన్ చేశారు. ఆయనకు రెండో భార్య ఉందని వాళ్ళు చంపేశారన్నారు, వాడికి ఒక కొడుకు పుట్టారన్నారు, అలీం తినిపించారన్నారు. దాని తర్వాత బా ఆస్తి వివాదాల్లో కూతురు అల్లుడు చంపేశారన్నారు, దస్తకి సునీల్ సునీల్ యాదవ్ చంపేశారన్నారు. సో ఇట్లాగా సబ్ టాపిక్స్ తొమ్మిది టాపిక్లు పెట్టి ఆయన ఆగమాగం చేశారు, ఆయన ఆత్మను ఆగమాగం చేశారు. ఓకే, ఇది నాకు ఇష్టమైన టాపిక్ బాబాయ్ గొడ్డలి. దాన్ని బాగా ఫాలో అయ్యాను నేను. జగన్మోహన్ రెడ్డి కూడా ఫాలో అయ్యాడు కానీ ఆఖరి సిబిఐ వాళ్ళ మీద కేసు ఎదురు కేసులు పెట్టారు పోలీసు వాళ్ళు. ఎక్కడైనా సిబిఐ కేసు పెడదానికి వస్తుంది. మన రాష్ట్రంలో సిబిఐ వాళ్ళకి వచ్చినప్పుడు ఈ బాబాయ్ గొడ్డలి బాబాయ్ మీద సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి అడిగారు. గెలిచిన తర్వాత సునీతని ఇంటికి పిలిపించి మీ నాయనకి విగ్రహం పెడతాను, పేరు పెడతాను, సిబిఐ ఎంక్వైరీ కేసు తీసేయమని చెప్తే ఆ బీటెక్ రవి గారు కూడా మన కూడా చెప్పారు, ఇది నా మీద ఇట్లా కుట్రపోవడం జరుగుతుంది ఏంటనంటే నువ్వు ఒక పిటిషన్ సిబిఐ కేసు కావాలి అని చెప్పి ఆ సుప్రీంకోర్టులో పిటిషన్ వాళ్ళు చూస్తారు. ఈయన వేసింది సునీత గారు వేసిన తోటి ఆదినారాయణ రెడ్డి వీళ్ళందరూ వేయడం మూలంగానే సిబిఐకి వెళ్ళింది. లేకపోతే ఈ పాటికి దాన్ని తీసుకొచ్చి ఏ బీటెక్ రవి గారికో లేకపోతే రాడ్డిని పోయే పక్కన ఎవరికో ఒకడికి దాన్ని అంటకట్టేసి చేతులు దులుపుకేసుకోవాలి. సిబిఐ కాబట్టి ఇన్ని రోజులైనా బతికింది. పింక్ డైమండ్, ఇది అసలు పింక్ డైమండ్ ప్రపంచంలోనే పింక్ డైమండ్ లేదురా స్వామి అని చెప్పి డైమండ్ అమ్మేవాళ్ళు చెప్తారు, ఆ టీటీడీలో ఉన్నవాళ్ళు ఎవరైతే మాజీ ఉన్న వాళ్ళందరూ చెప్తారు. కానీ పింక్ డైమండ్ దొరికేసింది. పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు ఇంట్లో ఉంది. అసలు చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి పరమ భక్తుడు. అలిపిరి దగ్గర జరిగిన తర్వాత ఆయన ఫస్ట్ తగ్గిన తర్వాత ఆ తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చారు. దాంతో గెలిచిన తర్వాత తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చారు. ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామికి మొక్కుకుంటారు ఆయన. ఆయన డైమండ్ తీసుకెళ్ళి ఎవరబ్బా నారా బ్రాహ్మణి గారి నెక్లెస్లో పెట్టుకున్నారని చెప్పి, ఆమె ఏదో నెక్లెస్లో ఉంటే అది కెంపో ఏదో మరి తెలియదు కానీ పింక్ డైమండ్ అని చెప్పి అక్కడ టీటీడీ ఉద్యోగ ఎవరు పంతులు గారి చేత ఎవరి చేత ఫేక్ ప్రచారం ఆడిచ్చావు. అది ఫేక్ కదా. డిఎస్సి పోస్టింగ్స్ అసలు ఇది అయితే మరీ కామెడీ అబ్బా. ఇది ఎక్కడ పెట్టాడంటే చెప్పిన ప్రెస్ మీట్ ఇది ఆంధ్రప్రదేశ్లో కూడా కాదు, ఢిల్లీలో పోయి పెట్టాడు. ముప్పై రెండు మంది కమ్మ డిఎస్పీలు. అరే ఒక్క కమ్యూనిటీకి ఒక క్యాస్ట్కి ఒకేసారి ముప్పై రెండు మంది కమ్మ డిఎస్పీలను ఇస్తారా? అది నిజంగా చెక్ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్ అసెంబ్లీ సెక్షన్స్లో అసలు ముప్పై రెండు మంది కమ్మ డిఎస్పీలు ఉన్నారా లేదా అని అసెంబ్లీలో అడిగితే ముగ్గురు నలుగురు ఉన్నారని చెప్పి చెప్పారు. అట్లాంటి ఫేక్ ప్రచారాలు చేస్తాను నువ్వు. ప్రజావేదిక నిర్మాణం ఏంటి? ఫస్ట్ నువ్వు గెలిచిన తర్వాత ఎవరైనా మంచి పనితో కార్యమిస్తాను. నువ్వు ఏదో పెన్షన్ పెంచుతానని చెప్పి అసలు విజయవాడ విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేశావు, అయిపోయింది. దాని తర్వాత ఐఏఎస్లు ఐపీఎస్లు అందరినీ ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాజధానికి పిలిపించి అక్కడ కూర్చోబెట్టి అక్కడ ప్రజావేదికలో పెట్టి కూర్చోబెట్టి this is the last meeting, ఇక్కడ this last meeting, ఈ బిల్డింగ్ రేపు డెమాన్స్ట్రేషన్ అయిపోద్ది, కూల్చేస్తున్నాం అని చెప్పి చెప్పారు. దాని విలువ అది కూల్చక్కర్లేదు. నువ్వు మనుషులు జేసీబీని ఎక్కించి ఏ రాడ్డుగా రాడ్డు విప్పతీసి ఎక్కడో చోట కట్టుకుని ఉండొచ్చు. లేదంటావా నీకు ఇష్టం లేదా దాన్ని అలాగ మూసేసి ఉన్న కోవిడ్ టైంలో ఎంతోమందికి షెల్టర్ కింద ఉపయోగపడింది. నువ్వేం చేసావు? బాబు గారి మీద కోపంతో ఆయన కట్టించారని చెప్పి దాంట్లో తొమ్మిది కోట్లు విలువ విలువైంది అది కట్టితే దాన్ని నువ్వేం చేసావు? తొమ్మిది వందల కోట్లు అన్నావు సింపుల్గా. సో నువ్వు ఈ ఫేక్ దాని మీద ప్రచారం మీద మొదలుపెట్టుకుని నీ రాజ్యాధికారాన్ని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన చేశావు. ఆ ఫేక్ ప్రచారాలన్నీ ప్రజలకు అర్థమయ్యే నీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పదకొండు సీట్లు ఇచ్చి నిన్ను ఇంట్లో కూర్చోబెట్టారు. సో దీన్ని బట్టి నీకు అర్థమైంది ఏంటంటే నువ్వు ఫేక్ రాజా. భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఏ పొలిటీషియన్ కూడా అదేదో బాద్షా సినిమాలో చెప్తాడు, పోలీసోడు అనేవాడు ఎట్లా ఉండాలని అంటే ఎట్లా ఉండకూడదు అనేవాడిని అంటే బ్రహ్మానందం గారిని చూపిస్తారు. అట్లానే ప్రపంచంలో పొలిటీషియన్ అనేవాడు ఎట్లా ఉండకూడదంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకోవచ్చు. ఆయన జీవిత చరిత్రని, అతనికి ఉన్న కేసుల్ని, ఆ తండ్రిని అడ్డం పెట్టుకుని ఎట్లా సంపాదించు అవన్నీ చూసుకోవచ్చు. సో ఫేక్ అంటే జగన్, జగన్ అంటే ఫేక్.